హాయ్, హలో, నమస్తే. నేను మీ Shekhar. Welcome to G S five T V. గడీల పాలనపై గర్జించి రజాకారుల వెన్నులో వణుకు పుట్టించిన విప్లవ వీరుడు అని, తెలంగాణ విముక్తి పోరాటంలో తొలి సమిధ అని, నిజాం రక్కసిపై అలుపెరిగని పోరాటం చేసిన వీర యోధుడు దొడ్డి కొమరయ్య అని చేవెళ్ల ఎంపీపీ విజయలక్ష్మి రమణ్ రెడ్డి అన్నారు. దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా బుధవారం kuruma sangham ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీపీ విజయలక్ష్మి రమణ్ రెడ్డి హాజరయ్యారు. కొమరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి ఆయనను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి రమణ్ రెడ్డి మాట్లాడుతూ జనగామ జిల్లాలో జన్మించిన దొడ్డి కొమరయ్య భూమి, భుక్తి, విముక్తి ఉద్యమంగా అనేక పోరాటాలు చేశారు అని అన్నారు. అనంతరం వివిధ పార్టీల నాయకులు దొడ్డి కొమరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో kuruma sangham మండల అధ్యక్షులు కసిరే వెంకటేష్, ఉపాధ్యక్షులు దండు సత్తి, మల్లేష్, సాయినాథ్, ప్రధాన కార్యదర్శి కుమార్, టేకులపల్లి శ్రీనివాస్ యాదవ్, నర్సింహులు, గూడెపు ప్రవీణ్, ఉబ్బట్టి బీరప్ప, శ్రీనివాస్, రాఘవేందర్, మల్లేష్, పాండు, బీఆర్ఎస్ బీసీసీఎల్ మండల అధ్యక్షుడు ఎదిరి రాములు, బీజేపీ నాయకులు చీర శ్రీనివాస్, మల్గారి వైభవరెడ్డి, అనంతరెడ్డి, సత్యనారాయణ, జయసింహ, మధుకర్ రెడ్డి, గాజులగూడెం శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.